చిన్నగా ఉన్నాయి చాపకాపది రెండు కిలోమీటర్ రెండు కిలోమీటర్ ఈజీగా చిన్నగా ఉన్నాయి ఇక చిన్న ఇప్పటివరకు వాడే చిన్నది ఇలా మొత్తానికే చిన్నది ఇది గురికొప్ప జస్ట్ అయితే పోతా ఇలా కాంపౌండే బగ్గ రెండు కిలోమీటర్ ఇంతకుముందు చూద్దాం ఇంకొక ఐదు పీసులు పడితే ఇంకోటి ఉన్నాయి ఇంకోటి ఉన్నది కింద ఉన్నది బా ఫ్రెండ్స్ కింద ఒకటి చ పెద్ద చచ్చిపోయింది చూడు ఇక మళ్ళీ చచ్చిపోయింది ఇలా మొత్తం మూడు చచ్చిపోయినాయి ఇలా మొత్తం మూడు చచ్చిపోయినాయి దీంతో అటు బతికే ఉన్నాయి కానీ చచ్చిపోయింది కానీ ఇంకా డ్యామేజ్ కాలే మనం గడ్డ వేసరికి అవుతుంది ఎట్లా గడ్డ వేసరికి ఇంకా గంట పడుతుంది இலக்கூடா டேமேஜ் அட்டும் இன்னும் இரவு கிலோ டேமேஜ் இரவு கிலோ இரவை கிலோன்ட்டு அர்த்தம் செய்யக்கூடாது வெயில் ரூபாய் வெயில் ரூபாய் லாஸ் ஒர்க்காப்பா தாதாப்பு மூணு கிலோ நாலு கிலோ உண்டியே நாலு ஷாபா தச்சி போய் இட்ல டேமேஜ் அது கட்டா இப்போ இரவது கிலோ இது கூட ஐட்டம் பண்ணிட்டு சேம் ஹெத

ఇది ఇప్పుడే పడ ఎర్రాన్న చేప మంచి తోటి అబ్బో చెంప అలుగుతాండ కొంచెం అయితే ఊహ్ బా మొక్కలు తాగింది మళ్ళా

மொத்தம் எட்டுக்க போதானே அல்லது ரெண்டுபடி ஒரு மூஷாரமே உன்னக்குன்னு நினைப்பேன் అమ్మ అయ్యో వెనక షాప్ ఉన్నది కానీ మొత్తం సిక్కు సిక్కు చేసింది ఇక తాగమా చేసింది చచ్చిపోయింది ఫ్రెండ్స్ ఇది కూడా కూడా చచ్చిపోయింది అమ్మా ఇంత చేపలు చచ్చిపోయినాయి ఇంత నాలుగో చచ్చిపోడు చైట మంచిగా ఉంటాయి చేపలు అనుకుంటే చచ్చిపోయినాయి నాలుగున్నాయి నాలుగు అంటే పదిహేను కిలో ఈజీ అవుతాయి ఒక్కటో ఐదు కిలో వేసుకున్నాను మళ్ళన్ని పెద్ద పెద్ద చేపలే దున్నపోతులే తెచ్చిపోయినాయి అన్ని అబ్బో మస్తు కోపమే ఉన్నాయి ఇది డేంజర్ కోపమే ఉన్నాయి నాకు తెలిసి ఇవాళ నా మూతి పలుగుతుంది ఇది మూడోసారి మిస్టేక్ అవడు ఇట్లా ఎర్రగా ఉన్నాయనుకో చేప ఇప్పుడే పడ్డట్టు నీస్ పోదు అప్పుడే పడ్డ చేపకు నీస్ అంతా అట్లే ఉంటుంది మంచి ఎర్రగా ఉంటుంది నీకు నీకు ఆడుతా ఉంటుంది స్సు కాకిందా బతికే ఉన్నాయి చచ్చిపోయిందా బాయ్ షాప్ అదితాడే భయం అవుతాను చచ్చిపోయిందా చచ్చిపోయిందా ఎందుకంటే ఇవాళ చాలా శాపాలు చచ్చిపోతున్నాయి కదా అందుకే ఇప్పుడు శ్వాస వెళ్తాను దీనికి మరి ఆక లోపల కదా ఇక మొత్తం తాడు వేనింది గిరి గిరితాడు వేయినట్టు వేయింది చేప పడ్డది కానీ గింత ఘోరంగా వేయిందండి డేంజర్గా వేనింది అమ్మ ఇక్కడ ఇంకా బతుకున్నట్టే గ్రేట్ ఇది అంత ఘోరంగా ఇరుక్కున్నంటే అంత ఘోరంగా ఇరుక్కుందంట ఓకే బాయ్ ఫ్రెండ్స్ ఈ ఆరు కిలోల ముక్కకి ఒకటే పడ్డది నేను ఓళ్ళు ఎత్తుతానా అడవి కాంటాక్ట్ పెట్టిద్దాం ఎన్ని చేపలు అవుతాయో తమ్మిని కూడా పడ్డాయి ఒక యాభై కిలోలు దాకా పడ్డాయి బాపు కూడా ఇలా మంచిగా పడ్డాది ముగ్గురు చేసి తింటుంది ఆడతాయి అని అనుకుంటాను ఫ్రెండ్స్ ఈరోజు మొత్తానికి మనకు నూట ఇరవై ఒక కిలోలు పడ్డాయి చేపలు డ్యామేజ్లో పంతొమ్మిది కిలోలు పడ్డాయి పర్లేదు నిన్నటికంటే మస్తు బెటరు నిన్న తొంభై కిలోలు పడ్డాయి ఇలా నూట ఇరవై ఒక కిలో పడ్డాది రేపు ఇట్లా పడితే బాగుంటుంది ఓకే ఫ్రెండ్స్ బాయ్